Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో చేపల పులుసుని చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఏ చేపతో అయినా కానీ పులుసు ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో యాభై గ్రాముల చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఈ గిన్నె మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. చింతపండు నానిపోతుంది. ఈలోపు చేపలు చూద్దాము. ఇవి కేజీ చేపలు. వీటిని ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టాను. పసుపు, నిమ్మరసం, ఉప్పు వేసి కడిగితే నీచువాసన లేకుండా ఉంటాయి. ఇలా కడిగి పెట్టుకున్న వాటిలో అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకొని చేప ముక్కలన్నింటికి బాగా పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, పెద్ద స్పూన్ అయితే ఒకటి సరిపోతుందండి, మూడు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, కొంచెం ఎండు కొబ్బరి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని వీటన్నిటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేయించేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. పులుసుకు కూడా వీటి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ గసగసాలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఆరిన తర్వాత మిక్సీలో మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు, చిన్నవైతే మూడు ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలన్నీ ఈ విధంగా ఆయిల్లో మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లో రెండు టమోటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఈలోపు చింతపండు పులుసు రెడీ చేసుకుందామండి. ఈ పులుసు చిక్కగా ఈ విధంగా తీసి పెట్టుకొని దీంట్లో రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇందాక చేప ముక్కల్లో కూడా వేసాం కదా, దాన్ని బట్టి చూసుకొని ఉప్పు కారం వేసుకోవాలండి. పులుసు మరీ పలచగా కాకుండా ఈ విధంగా చిక్కగా తీసి పెట్టుకోవాలి. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవి కూడా వేగినాయండి. ఈ ఉల్లిపాయలు టమోటా ముక్కలు కూడా మెత్తబడినాయి కదా, వీటిని కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి ఎప్పుడైనా కొంచెం వెడల్పుగా ఉండే పాన్ తీసుకుంటే ముక్కలన్నీ కూడా ఫ్రీగా ఉడుకుతాయండి. ఆయిల్ కాగిన తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ టమోటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా మనకు ఆయిల్ ఈ విధంగా సైడ్స్కి వస్తే వేగినట్లు అండి ఆ పేస్టు. తర్వాత దీంట్లో ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. దీన్ని అంతటినీ కూడా బాగా కలుపుకొని పులుపు చూసుకొని సరిపడినన్ని వాటర్ పోసుకోవాలి. దీంట్లో మనము ఈ ఆనియన్ టమోటా పేస్ట్ వేసాం కాబట్టి చిక్కబడిపోతుందండి. చూసుకొని కొంచెం వాటర్ వేసుకొని తర్వాత దీంట్లో ఉప్పు కారం ఏమన్నా తగ్గితే వేసుకోవచ్చు. ముందుగా మనం చేప ముక్కల్లో కూడా ఉప్పు కారం వేసాం కదా, దాన్ని బట్టి ఉప్పు కారాలు అనేవి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ పులుసుని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఈ విధంగా మరిగించుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకోవాలి.
ఈ పొడి వేయగానే పులుసు అయితే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. పక్కన వాళ్ళు కూడా అడుగుతారు చేపల పులుసా అని చెప్పి, అంత స్మెల్ వస్తుంది. తర్వాత ఈ పులుసు మరుగుతున్నప్పుడు ముందుగానే ఉప్పు కారం పట్టించి రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ పులుసులో వేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టి తిప్పకూడదు. ఈ విధంగా పానంతటిని కూడా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఇదంతా రెడీ అవడానికి మనకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి. స్టవ్ సిమ్లో పెట్టి జాగ్రత్తగా ఈ విధంగా తిప్పుకుంటూ చేసుకోవాలి. గరిటె పెట్టి తిప్పితే ఈ చేప ముక్కలన్నీ కూడా చిద్దురైపోతాయి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మరో ఐదు నిమిషాల సేపు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ విధంగా ఆయిల్ పైకి తేలినట్లయితే కరెక్ట్గా చేపల పులుసు రెడీ అయిపోయినట్లేనండి. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో చేపల పులుసు. తినటానికి అంతకన్నా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.